దరిద్రాన్ని దూరం చేసే తాబేలు బొమ్మ ఇంట్లో ఏ దిశలో ఉంచితే అదృష్టం వరిస్తుందో తెలుసా? తాబేలు బొమ్మ ఇంటికి అదృష్టాన్ని తెస్తుందని బలమైన నమ్మకం. చైనీయుల పురాణాల్లో తాబేలు దీర్ఘాయుష్షుకు ప్రతీక. అంతేకాకుండా తాబేలు బొమ్మ ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుందని విశ్వాసం. అలాగే అనారోగ్య సమస్యలను దరిచేరనీయదని, ఐశ్వర్య సిద్ధి కలుగుతుందని కూడా భావిస్తారు. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో తాబేలు బొమ్మ ఉండాలి, ఏ దిశలో ఉంటే శుభ ఫలితాలను ఇస్తుందో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రంలో తాబేలుకు పవిత్రమైన స్థానం ఉంది. హిందూ సంప్రదాయం ప్రకారం తాబేలును చాలా పవిత్రంగా, శుభ సూచకంగా భావిస్తారు. తాబేలు బొమ్మ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద, శాంతి కలుగుతుందని విశ్వాసం. ఎందుకంటే పురాణాల ప్రకారం శ్రీమహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడని దీన్ని కూర్మ అవతారం అని భావిస్తారు. క్షీరసాగ మథనం సమయంలో మందరాంచల పర్వతాన్ని తన వీపుపై ఉంచాడని చెబుతారు. ఇంట్లో తాబేలు బొమ్మ వల్ల కలిగే ప్రయోజనాలు: ఆర్థిక పరిపుష్టి. తాబేలు బొమ్మ ఇంట్లో ఉండటం వల్ల సంపదను, అదృష్టాన్ని ఆకర్షిస్తుందని నమ్ముతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా క్రిస్టల్ లేదా లోహంతో చేసిన తాబేలు బొమ్మ ఇంట్లో ఉంచుకుంటే మంచిదని భావిస్తారు. ఆరోగ్యం. తాబేలు బొమ్మ ఇంట్లో ఉంటే ఆరోగ్యం, దీర్ఘాయువు కలుగుతుందని నమ్మకం. అందువల్ల పాతకాలంలో చాలా మంది ఇంట్లో తాబేలు బొమ్మని ఉంచుకునేవారు. ఇది ఇంట్లో వారిని వ్యాధుల బారిన పడకుండా కాపాడుతుందని నమ్మకం. శ్రేయస్సు, ప్రశాంతత. తాబేలు శాంతికి, ప్రశాంతతకు చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో తాబేలు బొమ్మ ఉంటే ఆ ఇంట్లో ప్రశాంతత ఉంటుందని నమ్మకం. అంతేకాకుండా ఇంట్లో వారికి శ్రేయస్సు, అదృష్టం కలుగుతుందని నమ్మకం. అలాగే శక్తి ప్రవాహాన్ని బ్యాలెన్స్ చేయడానికి తాబేలు బొమ్మలు సహాయపడతాయి. తాబేలు బొమ్మ ఎక్కడ ఉంటే మంచిది? తాబేలు ప్రశాంతంగా ఉండే, ఎక్కువ కాలం జీవించే జీవి. ఇంటి పూజ గదిలో తాబేలు బొమ్మను నీటితో నిండిన ఇత్తడి లేదా అష్టధాతు పాత్రలో ఉంచడం చాలా ఉత్తమం. సాధారణంగా తాబేలు బొమ్మను ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచాలని చెబుతారు. ప్రతిరోజూ తాబేలు బొమ్మపై ఒక తులసి దళాన్ని ఉంచడం కూడా శుభసూచకం. ఏదైనా పని మీద బయటకి వెళ్లేటప్పుడు తాబేలును చూస్తే అనుకున్న పని విజయవంతం అవుతుందని నమ్మకం. అలాగే లోహపు తాబేలు బొమ్మను ఉత్తర దిశలో ఉంచడం వల్ల పిల్లలకు మంచి జీవితం లభిస్తుందని, చదువులో ఏకాగ్రత పెరుగుతుందని నమ్ముతారు. అలాగే కార్యాలయంలో లేదా దుకాణంలో తాబేలు బొమ్మను ఉంచుకుంటే సంపద పెరుగుతుందని, డబ్బుకి లోటు ఉండదని విశ్వాసం.
అలాగే చెక్క తాబేలు బొమ్మను తూర్పు లేదా ఈశాన్య దిశలో పెట్టుకుంటే ఇంటి నుంచి నెగటివ్ ఎనర్జీని తొలగించడమే కాకుండా కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయని విశ్వసిస్తారు. ఈ కథనంలో అందించిన సమాచారం మత విశ్వాసాల మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని శాస్త్రాలు, కొందరు నిపుణులు పేర్కొన్న అంశాల ఆధారంగా తెలియజేశాము. వీటికి శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చు. ఈ సమాచారాన్ని పరిగణలోకి తీసుకునే ముందు పండితుల సలహా తీసుకోవడం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి Share చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.